ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకంతో మీ కలల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకోండి అంటూ అవగాహన కల్పించిన Vishalakshi Khadi society vision high school. Anantapuram జిల్లా తాడిపత్రి నియోజకవర్గ పరిధిలోని యాడికి మండల కేంద్రంలో శనివారం రోజు సాయంత్రం సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం చేపట్టిన ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకంతో మీ కలల వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకోండి అనే పిలుపుతో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన పథకం గురించి యాడికి మండల ప్రజలకు అవగాహన కల్పించడానికి జిల్లా స్థాయి బ్యాంకర్ల అధికారులతో సదస్సు ఏర్పాటు చేసిన ఖాదీ ఇండియా అధికారులు. ఈ అవగాహన కార్యక్రమాన్ని యాడికి మండల విశాలాక్షి ఖాదీ సొసైటీ మరియు విజన్ హై స్కూల్ వారు సంయుక్తంగా ఏర్పాటు చేసిన అవగాహన సదస్సు. ఈ అవగాహన సదస్సు ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కమిషన్ విజయవాడ వారు యాడికి మండల ప్రజలకు చిన్న చిన్న ఫ్యాక్టరీలు, పశువుల పెంపకం, కోళ్ల పెంపకం, వివిధ రకాలకు చెందిన వ్యాపార రంగంలో అలాగే తయారీ రంగంలో అభివృద్ధి చెందాలని పెట్టుబడులలో కేంద్ర ప్రభుత్వం ద్వారా రాయితీలు కల్పిస్తామంటూ అధికారులకు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనంతపురం మాజీ పార్లమెంటు సభ్యులు J C Diwakar Reddy, class one contractor Shava Gopal Reddy పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి యాడికి మండల యువత చిన్న పరిశ్రమలు పెట్టాలని ఆలోచన ఉన్నవారు, ప్రస్తుతం చిన్న పరిశ్రమలు నడుపుతున్న యజమానులు హాజరయ్యారు. జేసీ దివాకర్ రెడ్డి మాట్లాడుతూ మా నియోజకవర్గ ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలతో వ్యాపారాలు చేయండి, మేము సహకరిస్తామంటూ వచ్చిన అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మన నియోజకవర్గ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వ్యాపార రంగంలో ఎదగాలని కోరారు. క్లాస్ వన్ కాంట్రాక్టర్ షబ్బా గోపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం మా తాడిపత్రి నియోజకవర్గంలో క్వారీలు, గ్రానైట్ ఫ్యాక్టరీలు, పాలిష్ బండలు ఫ్యాక్టరీలకు గుడ్డుకాలం వచ్చిందని, వేల మంది కార్మికులకు పనులు లేక ఫ్యాక్టరీలు నష్టాల్లో ఉన్నాయని తెలిపారు. యాడికి మండలంలో పాడి పరిశ్రమలు పెంచాలని, అందుకు గాను ఈ పథకం ద్వారా చిన్నపాటి రైతుకు కూడా గేదెలు, గొర్రెలు, కోళ్లు కొనడానికి సబ్సిడీ రూపంలో సహాయపడాలని, దీనివల్ల పాల ఉత్పత్తి పెరుగుతుందని, అలాగే వ్యవసాయానికి యంత్రాలను, వాహనాలను సబ్సిడీ రూపంలో అందించాలని అధికారులను కోరారు. చేనేత కార్మిక సంఘం నాయకులు శ్రీనివాసులు మాట్లాడుతూ బ్యాంకు అధికారులు అన్ని రకాలుగా రికార్డులు కరెక్ట్ ఉన్నా లోను ఇచ్చే అమౌంట్కి షూరిటీగా ప్రాపర్టీ పెడతామన్నా బ్యాంకు అధికారులు లోను ఇవ్వడం లేదని ఖాదీ చిన్న పరిశ్రమల శాఖ అధికారులకు తెలియజేశారు. ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల కమిషన్ అధికారులు బ్యాంకు అధికారులతో మాట్లాడి చిన్న చిన్న సమస్యలను పరిష్కరిస్తామన్నారు.
ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తి వ్యాపార రంగంలో, ఉత్పత్తుల రంగంలోనూ, గేదె, గొర్రె, కోళ్ల పెంపకంలో రంగంలోనూ ముందుకు రావాలని అధికారులను కోరారు. అధికారులు, జిల్లాలోని వివిధ బ్యాంకుల మేనేజర్లు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు.
గోపాల్ రెడ్డి గారు చెప్పలే అన్నా, ఇట్లా చిన్న చిన్న వాళ్ళకందరికి కూడా లోన్స్ ఇస్తున్నారు, ఎవరు ఏమి అనేటటువంటిది ఆయన చెప్పలేదు. అరే అట్లా చిన్న చిన్న వాళ్ళకు కూడా లోన్స్ ఇస్తున్నారు, సబ్సిడీ ఇస్తున్నారు అని let me know that also. I don't know. ఆయన క్లియర్గా ఇది ఖాదీ ఇండస్ట్రీస్ అని చెప్పేసి అంటే I would not have attended to this. Some other some other new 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 institution has come up to help the farmers అని అంటే సరే అదేదో తెలుసుకొని ఇంకా మిగతా ఏరియాస్ కూడా వాళ్ళని రమ్మని రిక్వెస్ట్ చేస్తా, to request you to some other areas also అనేటువంటి ఉద్దేశంతో I have come here. యాక్చువల్గా ఖాదీ ఇండస్ట్రీస్ అని అంటే I would reacted in other way because I know something about the khadi industries, what was their motive, their help, their procedure and all those. Whatever it may be, ఇప్పుడు మీరు పశువులకు ఇస్తున్నారు అనేటువంటి తెలియదు వాళ్ళ తెలిసింది. First time I came to I came to know first time. అట్లా మీటింగ్లకు వచ్చిన దానివల్ల, కాన్ఫరెన్సెస్కి వచ్చిన దానివల్ల నష్టం ఏమీ లేదు. నా నాకు కొంత తెలుసుకుంటుంది. నా నా నేను ఎవరో ఇన్వైట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. It's my duty to know something and to propagate it and to help the others also. That's my motive. చాలా thanks అండి, మీరు చాలా విషయాలు తెలియజెప్పారు. ఎస్పెషలీ ఈ మా ఏరియాలో ఈ చాలా బాగుంది ఇప్పుడు పాడి పరిశ్రమ చాలా బాగుంది. వాళ్లకు I think subsidy ఇస్తున్నారు అనేటువంటిది చాలామంది తెలియదు తెలియదు. Now with you we can know, we came to know through us also those people. My my village also one of the good this one. అయితే అట్లాగే agriculture by product by products కాదు, ఎండ్ ప్రోడక్ట్ ఏదైనా ఉండేది ఉందేమో కొంత ఆలోచన చేసి చెప్పండి. Agriculture especially this area is very good for the horticulture. They are not having any end product.
Knowledge. If you are having, please try to tell them. It will be very good.
డైరీగా కాకుండా షీప్ రేరింగ్ కూడా ఉంది సార్. పిఎంఈజీపీలో షీప్ రేరింగ్, పౌల్ట్రీ దాంట్లో కూడా ఉంది sir.
Poultry is very common.
Sheep rearing sir.
Sheep, sheep, I myself tried. I went to Guntur, I went to Nandyal and other places to see this sheep breeding. It's good. What is this khadi industry is also very good, that sheep, sheep,
అది నార్త్ ఈస్ట్లో ఉంది సార్, మన ఏరియాలో నార్త్ ఈస్ట్లో షీప్స్ ఉంది.
sheep,
మనకి కౌ కౌస్ బఫలోస్కి డైరీస్ ఉన్నాయి సార్. కౌస్ బఫలోస్ డైరీస్ ఉన్నాయి, ఎక్కువ ఫిషెస్ ఉన్నాయి. మన తేనెటీగల పెంపకం ఉంది. ఈ ఆక్వాకల్చర్ ఉంది సార్.
aqua.
అంటే fish twenty lakhs sir. Yes చేయొచ్చు.
Sheep really is one of the good one than the agriculture, but we have not accustomed.
yes sir, you can. అది నార్త్ మన guidelines north east. Yes
I
చేయొచ్చు
to start this one, two, three, four places. Nandyal, I have gone and Guntur, I have gone there.
sir. Sir
Others, they have started. But I am also trying for that. I don't know when I will start it, but it is in my mind. Sheep. Within six months, you will, you will get the same your returns. That is the benefit in sheep. ఇది పాపం చాలా దూరం నుంచి విజయవాడ నుంచి వచ్చారు మనకి ఇవన్నీ చెప్పడానికి. చాలా
సపరేట్ ట్రాక్టర్ లేదు సార్, లేదు సపరేట్ ట్రాక్టర్ లేదు.
లేదా ట్రాక్టర్ కాకపోయినా అదర్ ఇంప్లిమెంట్స్
అంటే వాడు గొర్రెలు ట్రాక్టర్ ట్రాక్టర్ ట్రాలీ ట్రా చేస్తారు ట్రాక్టర్ ట్రాక్టర్ ట్రాలీ వెనకాల బాడీ ఉంటుంది, అది తయారు చేయడానికి
తయారు చేసేదాన్ని. Banks directly they are giving it at higher rate. Banks are giving, banks are giving. మనకు అన్ని విషయాలు తెలియజెప్పారు, తెలియని విషయాలు కూడా తెలియదు. దాన్ని మనం సద్వినియోగపరచుకుంటే మంచిది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా చాలా చీప్ ఉంటుంది. ఎంత? Four percent
nine percent sir. Bank P L R prime lending rate, prime lending eight percent nine percent.
subsidies yours.
Subsidy thirty five percent అని యాభై లక్షల యూనిట్ పదిహేడు లక్షల యాభై వేలు సబ్సిడీ. మంచి సపోర్ట్ ఉంది,
మంచి మంచి
ఎవరు ఇవ్వలేదు.
కొంతమంది అయినా అప్లికేషన్ పెట్టి ఆ సబ్సిడీ పొందితే వాళ్ళు హ్యాపీ అవుతారు మొట్టమొదట. మనం హ్యాపీ అయ్యే తర్వాత మొట్టమొదట వాళ్ళు వచ్చి మేము వచ్చి చేసాము అనేటువంటి తృప్తి వాళ్లకు ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రయత్నం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
Thank you so much.
పట్టుగుడ్డలకు సంబంధించి బాగా ఎక్స్పీరియన్స్ సార్. ఎక్కువ జీవనోపాధి పైన దానిపైన ఉన్నారు.
దానికి అనుబంధమైనటువంటి ఖాదీ కూడా అనుబంధమైనటువంటి ఖాదీ పరిశ్రమలు కూడా ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ అవుతున్నారు. దానికి బ్యాంకర్స్తో కొంచెం సపోర్ట్ చేసి ఖాదీ వాళ్లకు ఇంకా అవగాహన సదా ఇప్పుడు పెట్టడం మాకైతే బాగా సంతోషమైన దాయకము. ఇంతవరకు ఖాదీ అంటే కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి రిస్క్ లేపు అనుకుంటుంటారు. దీని వలన ఈ డెవలప్మెంట్ అనేది కొంచెం కొంచెం పెరుగుతూ మగ్గాలు అట్లయితే పెరుగుతుంది, ఖాదీ కూడా అట్టే పెరుగుతుందని ఆశిస్తున్నాం. అదర్ ఇండస్ట్రీస్ పోతే రెండు వేల నుండి ఇలానే current subsidy, G S T subsidy, interest subsidy ఇవన్నీ ఇవ్వడం వల్లనే మా తాడపత్రి బాగా ఇండస్ట్రీస్ గ్రోత్ పెరిగింది. పెరిగి ఏకదమ్మన ఈ ఐదు సంవత్సరంలో ఎంత స్పీడ్ పెరిగిందో ఇండస్ట్రీస్ వ్యవస్థ అంతా మళ్ళీ జీరోకి వచ్చింది సార్. ఇది కూడా ఒక ఇండస్ట్రీనే మనం ఉండేది. ఇలాంటి ఇండస్ట్రీస్ కూడా మినిమం కరెంటు బిల్లు కట్టలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. ఇదే స్కీమ్లో, ప్రైమ్ మినిస్టర్ స్కీమ్లోనే వందల గ్రానైట్ ఫ్యాక్టరీలు వచ్చినాయి, వందల నల్లబండల ఫ్యాక్టరీలు వచ్చినాయి. అలాంటివి వందల బై వందకు లోపల రన్ అయ్యే పరిస్థితి ఇండస్ట్రీ వ్యవస్థ అంతా కుదేలైపోయింది. ఎందుకు కుదేలది అయిపోయిందని, ఎందుకు ఇండస్ట్రీస్ వ్యవస్థ నాశనమైందని దానిపైన సిక్కు యూనిట్ల పైన కూడా మీరు ఒక బాధ్యత పెట్టి సిక్కు యూనిట్ తెరిపించే ఒక ప్రోగ్రాం కూడా పెడితే బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్. అలానే మా మండలం కానీ మా ఏరియా కానీ అగ్రికల్చర్గా కూడా కొంత కొద్దిగా డెవలప్మెంట్ ఉంటుంది. ఎనుముల ఫారాలు కానీ, కోళ్ళ ఫారాలు కానీ, మిల్క్ సెంటర్లు కానీ దీనికి కూడా బ్యాంకర్లు ఒక ఎనుమ, రెండు ఎనుమ, మూడు ఎనుముల అనుకోకుండా ప్రతి ఎనుముకు కూడా తీసుకునే శక్తి ఉన్నప్పటికీ ఒక ఎనుము కూడా బ్యాంకర్లు కూడా సపోర్ట్ చేసి సబ్సిడీ ఇస్తే దానికి కూడా మా రైతులు చాలా సంతోషపడతారు సార్. ఉదాహరణకు మా ఊర్లోనే గత సంవత్సరంలో మా ఊరు నాటి వాళ్ళు గుత్త గుత్త కంటే దిగి ఫైవ్ ఇయర్స్ డెవలప్మెంట్ కోర్స్ కింద తీసుకున్నారు సార్, దత్తత మాదిరి. ఫస్ట్ మా ఊర్లో ఎనుములు ఇస్తారంటే ఎవరు ముందుకు రాలేదు. నాకు దగ్గర క్లోజ్గా పెట్టి అందరినీ మీటింగ్ పెట్టి బలవంతంగా ఒక ముప్పై ఎనుములు తీపిచ్చేసిన.
వాళ్ళు యాభై వేలు ఆర్డిటి వాళ్ళు ఇచ్చారు, ఇరవై ఐదు నుండి ముప్పై వేలు రైతులు భరించినారు. ఇరవై ఐదు వేలు సబ్సిడీ ఇస్తే ఇరవై ఐదు వేల అమౌంట్ కూడా ఐదు నెలలకే కంప్లీట్ చేసినారు, నెలకు ఐదు వేలు లెక్క. ఆరు నెలల తర్వాత అదే ఆర్డిటి వాళ్ళు మీటింగ్ పెడితే మాకు ఎనువులు కావాలని రెండు వందల అప్లికేషన్లు వచ్చి మీటింగ్ హాల్ పట్టలే ఆ రోజు. నేను ఆశ్చర్యపోయినా, ముప్పై ఎనువులకి ఎంత బరువు పోయినాడు, రెండు వందల ఎనువులు ఎట్టిస్తారంటే మరీ రిక్వెస్ట్ చేసుకొని ఆర్డిటి వాళ్ళతో ఒక అరవై ఎనువులు ఇప్పించారు. అరవై ప్లస్ ముప్పై తొంభై అయితే, ఈ తొంభై కాకుండా సొంతం వల్ల అంటే ఈ పాలు వచ్చే ఇన్కమ్ చూసి ఆ గ్రోత్ చూసుకొని మరీ ఒక వంద వనం వంద ఎనువులు వాళ్ళు సొంతం పెట్టుకొని రెండు వందల ఎనువుల వరకు విత్ ఇన్ త్రీ ఇయర్స్లో అంత క్రేజ్ వచ్చేసింది. కాబట్టి పల్లెల్లో కూడా బ్యాంకు వాళ్ళు ఒక ఎనువుకు పోయా ఒక ఎనుముకు ఫైల్ చేసినా, డెబ్బై వేలకు ఫైల్ చేసినా, లక్ష రూపాయలకు చేసినా, కోటి రూపాయలు చేసినా బ్యాంకర్స్కి మాత్రం అదే పని అదే సిస్టమ్ ఉంటుంది. బ్యాంకర్లకు ఈ లక్ష రూపాయలు పని చేయాలంటే ఎందుకు పోయా రిస్క్, యాడితోని ఎరుగొడ్డు ఎనుగొడుకుంటారు. అలాంటి రిస్క్ తీసుకోకుండా ఖాదీతో సమానంగా రైతులకు కూడా ఎనుములు కానీ కోళ్ళ ఫారాలు కానీ ఇవి డెవలప్మెంట్ చేస్తే బ్యాంకర్లకు ఈ గ్రీఫ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
మాట చెప్పినాడు, if villages are develop total India will develop, if villages are perish total India will perish అని. సో ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో భారతదేశం అభివృద్ధి చెందుతుంది, గ్రామం ఎప్పుడైతే పడిపోతుందో భారతదేశం పడిపోతుంది అని. సో ఈ గ్రామ సమగ్ర గ్రామీణాభివృద్ధికి పాటుపడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి, ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి సారు వాళ్ళకి, అలాగే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎక్కడెక్కడైతే విలేజ్లో ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కావచ్చు, మీడియం కా మీడియం స్కేల్ ఇండస్ట్రీస్ కావచ్చు, లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ కావచ్చు, వాటన్నిటిని డెవలప్ చేయడానికి కొన్ని సబ్సిడీలు ఇస్తూ ప్రోత్సహిస్తున్నారు. సో ఆ కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ కొద్ది మంది యూత్ ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. సో జాబులు రాక అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం పెరిగిపోతుందని బాధపడుతున్న సందర్భంలో మనకు కొన్ని అవకాశాలు ఉన్నాయి. వాటి మీద అవగాహన కల్పించుకుంటే మన కాళ్ళ మీద మనం నిలబడగలుగుతాం అనే అంశాలను ఇక్కడికి వివరించడానికి వచ్చినటువంటి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఏం చేయాలా? సో మన ఫ్యూచర్ ఏంటి? యాక్చువల్గా ఎవరి పర్సన్కి, ప్రతి వ్యక్తికి అవర్ ఫ్యూచర్ డిపెండ్స్ ఆన్, మన ఫ్యూచర్ ఎప్పుడు డిపెండ్ అవుతుందంటే what we do in present. మనం ప్రస్తుతం ఏం చేస్తున్నామో మన భ- భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. ప్రస్తుతం ఏ రోజు ఏం చేస్తున్నామో మన భవిష్యత్తు కూడా. ఈ రోజు బాగా హార్డ్ వర్క్ చేస్తే మన భవిష్యత్తు అందంగా ఉంటుంది. సోమరిగా ఉంటే భవిష్యత్తు బాగుండదు. సో మనం యంగ్ ఏజ్ లో ఉన్నప్పుడు ఎంత కష్టపడాలి?
Central government not in position to give employment for all of our citizens. But it has a good schemes like this P M E G P to have a self-employment. That means Startup India, like that, we can have a startup, you can be.